భారతీయులందరికీ నా నమస్కారాలు. నా పేరు కటుకోజ్జల నాగేశ్వరరావుని. నేను కొత్తగూడెం జిల్లా కోర్టు న్యాయవాదిగా పనిచేస్తున్నా, తెలంగాణ రాష్ట్రం. మీకు ఒక చక్కటి అవకాశం రానే వచ్చింది. ఈ మధ్యలో బీసీ సంఘం అని కొత్తగా ఒకటి పుట్టకొచ్చింది. అది మీ అందరికీ ఈ మధ్యలో వినే ఉంటారు. ఈసారి 2024 సంవత్సరంలో జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ బీసీకి సంబంధించిన వ్యక్తులు కనుక నిలబడితే వాళ్ళకి మీరు తప్పనిసరిగా ఓటు వేసి గెలిపించినట్టయితే భారత రాజ్యాంగం మనకు ఒప్పచెప్పిన ప్రకారంగా రాజ్యాధికారం రావడానికి అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే భారతదేశంలో 82% మంది బీసీ వాళ్ళే ఉన్నారు. మీరందరూ కలిసికట్టుగా బీసీ వాడిని ఈసారి ఎన్నికల్లో గెలిపిస్తే, భారత రాజ్యాంగం ప్రకారం మనకి రాజ్యాధికారం సంక్రమిస్తే, భారతదేశం ఉన్నంతకాలం మనమే రాజ్యాధికారం చేయడానికి అవకాశం దొరుకుతుంది. మనమే చక్రవర్తులు మనం కాగలుగుతాం, మనమే ముఖ్యమంత్రులమే, ప్రధానమంత్రులు కూడా మనమే కాగలుగుతాం. భారతదేశం ఉన్నంతకాలం రాజ్యాంగం పరంగా మనకి అధికారం సంక్రమించే టైం ఆసన్నమైనది. మీరు తప్పనిసరిగా బీసీ నిలబడ్డ ప్రతి క్యాండిడేట్కి మీరు ఓటు వేసి గెలిపిస్తారని, మీ ఆశయం నెరవేరడానికి చక్కటి అవకాశం మనకు దైవం కనిపించినందుకు మీరందరూ సానుకూలంగా స్పందించి బీసీకి నిలబడ్డ ప్రతి క్యాండిడేట్కి మీరు ఓటు వేసి మనస్ఫూర్తిగా గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. మీ కల నెరవేరే సమయం ఆసన్నమైనది. అది మీ కోరిక తొందరలో సఫలం చేయడానికి దైవం మనకు కల్పించిన చక్కటి అవకాశం. ఈ అవకాశం ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా.